ఒక కేంద్ర ప్రభుత్వం ఆదేశించిన మాట వాస్తవం అధ్యక్ష. దీంట్లో 125 రోజులు పని దినాలు కల్పించాలని, దాంట్లో పెంచినటువంటి ఆ 25 రోజులు గతంలో 90% కేంద్రం ఇస్తుండే, సీతక్క గారు 100% కేంద్రం ఇస్తుంది అన్నారు, వారు కరెక్షన్ చేసుకోవాలి అధ్యక్ష. 90% కేంద్రం ఇస్తుండే, 10% రాష్ట్రాలు ఇస్తుండే అధ్యక్ష. ఇప్పుడు ఏమైంది అధ్యక్ష, 25 రోజులు ప్లస్ ఈ 10 రోజులతో పాటు 35 రోజులకు గాను 50 రోజులు, 15 రోజుల పని దినాలు మీ మీద బర్డెన్ వేస్తుండొచ్చు. ఎందుకంటే రాష్ట్రాల కాంట్రిబ్యూషన్ కూడా ఉంటే రాష్ట్రాల పని దాంట్లో వల్ల ఇన్వాల్వ్మెంట్ స్టార్ట్ అవుతుంది. అంటే ఈరోజు మీరు ఉపాధి హామీల కూలీల కోసం, రైతుల కోసం, రైతు కూలీల కోసం మీరు ఆ కొంత కాంట్రిబ్యూషన్ కూడా భరించడానికి ఇంత ఇబ్బంది ఎందుకు పడుతున్నారు అధ్యక్ష? అంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధి హామీ కూలీలకు రాష్ట్ర ప్రభుత్వం కాంట్రిబ్యూషన్ ఇవ్వకూడదు అధ్యక్ష, మొత్తం కేంద్రమే ఇవ్వాలని అధ్యక్ష. కేంద్రం ఇస్తా ఉన్నది బడ్జెట్ ఏం తగ్గించలేదు అధ్యక్ష. కేంద్రం ఇచ్చినటువంటి బడ్జెట్ యాజ్ it ఈస్గా ఇస్తూ పెంచిన పని దినాలకు గాను ఈరోజు ఉపాధి హామీ ఎందుకు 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 మీరు ఇంటర్వెన్షన్ ఎందుకు? పెంచినటువంటి ఉపాధి హామీ పని దినాలకు గాను రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత కాంట్రిబ్యూట్ చేయమని చెప్పి అడిగిన మాట వాస్తవం అధ్యక్ష. దానికోసము అసలు మేము కాంట్రిబ్యూషన్ చేయము, మొత్తం కేంద్రమే భరించాలా? పెంచిన మరి 25 రోజులు పని దినాలు పెంచడం వల్ల ఎంతమందికి ఉపయోగపడుతున్న అంశాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం పరిగణనకు తీసుకోవాలి కదా అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ఈరోజు 20 ఏళ్ల క్రితం పథకం తీసుకొచ్చిన రోజు అధ్యక్ష, it was only NREGS అధ్యక్ష. 2005లో ఎప్పుడైతే పథకం తీసుకొచ్చారో అప్పుడు NREGS.
1 minute. Krishnarao గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు మాట్లాడుతూ, బీజేపీ ఫ్లోర్ లీడర్ మాట్లాడుతూ, మీరు కాంట్రిబ్యూట్ చేయడానికి ఎందుకు ఇబ్బంది పడుతూ ఉన్నారో, మేము 120 రోజులు పెంచినాము, 10% నుంచి ఇప్పుడు 40% స్టేటు, 60% సెంట్రల్ పెడతా ఉంటుంది. ఒక వాస్తవాన్ని గమనించాలి అధ్యక్ష. ఈ రోజున అసలు ఆ స్కీమ్ పేరే జాతీయ ఉపాధి హామీ పథకం. అంటే దేశంలో కోట్లాది ప్రజలకు పట్టెడు అన్నం పెట్టేటువంటి స్కీమ్. రెండవది, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం తీసుకుంటే అధ్యక్ష, నాకున్న సమాచారం మేరకు 100 రోజులు పూర్తి చేసుకున్న వాళ్ళు కేవలం 2% ఉన్నారు. మీరు 125 ఇచ్చినా దాన్ని ఉపయోగపడేది లేదు అధ్యక్ష. హార్డ్లీ not even 5-10% ఉపయోగపడదు. Because 100 days complete చేసుకున్న వాళ్ళు ఓన్లీ 2% ఉన్నారు. మీరు అన్నట్టుగా 100 డేస్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు 100% ఉంటే మీరు అన్న 100 ఉపయోగపడుతుంది. Number 1 point. Number 2, మీరు ఇది భరించడానికి ఎందుకు ఇబ్బంది పడతా ఉంది అంటారు. నేను గౌరవ సభ్యులు ఒకటి అడుగుతాను అధ్యక్ష. అసలు ఒక లెక్క ఇస్తాను అధ్యక్ష. 2018-19 నుంచి 2022-23 వరకు తెలంగాణ రాష్ట్రం నుంచి ఇచ్చినటువంటి కేంద్రానికి ఇచ్చిన ఆదాయం 2,02,000 కోట్లు. అట్లాగే ఆంధ్రప్రదేశ్ ఇచ్చింది 3,45,00,000. అట్లాగే తమిళనాడు ఇచ్చింది 6,16,00,000. అధ్యక్ష, ఇక్కడ బీహార్ ఇచ్చింది 63,000 కోట్ల 345 కోట్లు.
ఉత్తరప్రదేశ్ ఇచ్చింది 3,40,000 కోట్లు. అయితే డివల్యూషన్లో కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రాలకు ఇచ్చిన ఆదాయం ఎంతంటే తెలంగాణ రాష్ట్రం 2 లక్షల, తెలంగాణ రాష్ట్రం అధ్యక్ష ఒక అదే అధ్యక్ష అంటే ఆర్థిక అధ్యక్ష ఆర్థిక భారానికి సంబంధించి వారు ప్రస్తావించింది కాబట్టి అంటారా మీరు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు బాధపడతా ఉన్నారు అన్నది మాట్లాడుతున్నాం. తెలంగాణ రాష్ట్రం 2,02,00,000 ఇస్తే డివల్యూషన్లో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఇచ్చినది కేవలం 85,000 కోట్ల రూపాయలు. అట్లాగే ఇక్కడ బీహార్ నుంచి కేంద్రానికి వచ్చింది 63,000 కోట్లు. కానీ కేంద్రం నుంచి బీహార్కి ఇచ్చినటువంటిది 3,83,00,000 కోట్లు. అంటే ఎంత ప్రపోర్షనల్గా మోర్ దాన్ 10 టైమ్స్. అట్లాగే ఉత్తరప్రదేశ్ సంబంధించి 1,87,00,000, సారీ 3,40,00,000 ఇస్తే ఉత్తరప్రదేశ్కు 7 లక్షల కోట్లు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. అంటే రాష్ట్రం నుంచి ఎక్కువ ఆదాయం ఇస్తున్న రాష్ట్రాలకు మీరు కోత విధించి డివల్యూషన్ తగ్గించేసి తక్కువ ఇచ్చినటువంటి రాష్ట్రాలకు మీరు పదంతలు ఆదాయం ఇస్తూ మళ్ళీ మూలిగే నక్క మీద తాటి పడినట్టుగా ఇంత భారం మొత్తం మళ్ళీ ఇది కూడా మోపండి అంటే అది ఎట్లా సహేతుకం, ఎట్లా కరెక్ట్ అధ్యక్ష? రెండవది వారు మాట్లాడేది ఇప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్ స్కీమ్ అధ్యక్ష. ఇది 1-2 సంవత్సరాలు దీనిపైన చర్చ జరిగి మొత్తం దీనిలో రకరకాల సంఘాలు, రకరకాల ఎన్జిఓస్ మొత్తం చేసి దీని నుంచి ఎట్లా పేదవాళ్ళను కనీసం వాళ్ళ బానిస బతుకులు లేకుండా కనీసం పట్టడన్నా మూడు పూటలు తినడానికి కల్పించిన స్కీమ్. మీరు మొత్తం కేంద్ర బడ్జెట్ సుమారుగా సబ్జెక్టు కరెక్షన్ 60 లక్షల కోట్లు. ఇది ఉపాధి హామీకి సంబంధించి కేవలం 1,00,000 కోట్లు. మీ దృష్టి దీనిపైన ఎందుకు పడ్డది? 60 లక్షల కోట్లు, 140 కోట్ల సంబంధించిన నేషనల్ బడ్జెట్ 60 లక్షల కోట్లు పెట్టుకొని ఉపాధి హామీకి కేవలం 1,00,000 కోట్లు. ఈ 1,00,000 కోట్లు దీనిపైన దృష్టి ఎందుకు పడుతుంది అధ్యక్ష? అంటే ఇన్ని కోట్లాది మంది పేదలకు సంబంధించి అంటే వేరే పని లేదా? అంటే కేవలం రాజకీయ లబ్ధి కోసం పేదవాళ్ల పొట్ట కొట్టడం కరెక్ట్ కాదు. మరొకసారి మా గౌరవ సభ్యులు కోరేది కేంద్ర ప్రభుత్వం దృష్టికి మీరు తీసుకెళ్ళి మరొకసారి దీన్ని పునరాలోచన చేసి దీన్ని రివర్ట్ బ్యాక్ చేస్తే బాగుంటుంది, మీ యొక్క క్రెడిబిలిటీ కూడా పెరుగుతుందని చెప్పని ఈ వేదిక ద్వారా ఆ గౌరవ సభ్యులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.
మహేశ్వర్ రెడ్డి గారు.
అధ్యక్ష, ప్రతి నిమిషం ఒకసారి ఇంత ఇంటర్వెన్షన్ చేస్తున్నటువంటి మంత్రి గారికి సబ్జెక్టు డివియేషన్ చేసి ప్రజల్ని డైవర్ట్ చేసేటువంటి టాక్టిక్స్ చేస్తూ ఉన్నారు. నిజంగా కూడా వారికి మరి ఏ విషయం డివల్యూషన్ ఆఫ్ ట్యాక్సెస్ విషయం వారు మాట్లాడారు కదా అధ్యక్ష, మరి వారికి బహుశా దాని మీద అవగాహన ఉందో లేదో. అసలు బీమారు కార్యక్రమం తీసుకొచ్చింది ఎవరు అధ్యక్ష? What is Bimaru? Bihar మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్కి వారి నాయకుడు రాజీవ్ గాంధీ గారు, ఇప్పుడు ఉన్నటువంటి ఆ నాయకుడికి తండ్రి, ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి బీమారు కార్యక్రమాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు ఆ రోజు ఆ బీమారు తీసుకొచ్చి దక్షిణ రాష్ట్రాలకు, ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు పూర్తిగా అన్యాయం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. అది వారికి తెలుసో తెలియక మాట్లాడినట్టున్నారు, మరి కరెక్షన్ చేసుకోవాలి అధ్యక్ష. రెండోది అధ్యక్ష, అనేకమైనటువంటి అంశాలు మాట్లాడుకుంటూ ఏమన్నంటే ఉపాధి హామీకి బీమారుకు లింకు పెట్టిండు. ఉపాధి హామీ ఏంటి, బీమారు ఎందుకు, మరి వారు కరెక్షన్ ఎందుకు చేసుకుంటలేరో, దాని మీద మరి స్టడీ చేసి వచ్చిండ్రో, కేవలం ఏమైనా కాగితం ఇస్తే చదివినో నాకు తెలియదు అధ్యక్ష. ఈరోజు ఉన్నటువంటి రెండు రెండు అంశాలు అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ఈరోజు నేను దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చి, ఈ జీరామ్జీ కార్యక్రమాన్ని తీసుకొచ్చి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధి హామీ కూలీలకి మేలు చేయాలని, వారి పనిదినాలు పెంచాలని, వారికి క్వాలిటీ లైఫ్ ఇవ్వాలని చెప్పేసి తీసుకొస్తే మా మీద బర్డెన్ పడుతుందని చెప్పేసి మంత్రి గారు మాట్లాడుతున్నారంటే, అంటే రైతుల మీద, రైతు కూలీల మీద వారికి ఉన్నటువంటి ప్రేమ ఏ పార్టీతో? ఎన్నికల ముందు వీళ్ళే రైతు కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని చెప్పి మోసం చేసి ఇప్పటి వరకు ఇవ్వకుండా వీళ్ళు ఈ రోజు మళ్ళీ ఉపాధి హామీ మీద అదే అంశాన్ని మాట్లాడుతున్నారంటే కనీసమన్నా కొంచెమన్నా వీరికి మరి మాట్లాడే ముందు ఆలోచన చేయాలని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు నేను ఒకటే అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ఈరోజు I'm not yielding on this, I'm not yielding on this. ఈరోజు అధ్యక్ష, ఉపాధి హామీ చట్టం తర్వాత 2 దశాబ్దాల్లో గ్రామీణ జీవన ప్రమాణాల్లో ఎన్నో మార్పులు వచ్చినాయి అధ్యక్ష. ఎందుకంటే పేదరికం అధ్యక్ష 2011-12 భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాకముందు అధ్యక్ష, రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతంలో పేదరికం 25.7% ఉంటే అధ్యక్ష, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అది 4.86%కి పడిపోయింది అధ్యక్ష. అది 2023-24. ఇది నేను చెప్తున్న మాటలు కాదు అధ్యక్ష, ఇది MPCE, monthly per capital consumption expenditure, NABARD, National Bank for Agriculture and Rural Development, RECSS, Rural Economic Conditions and Sentiment Survey. ఈ సర్వేల ప్రకారం ఈ దేశంలో గ్రామీణ ప్రాంతంలో ఈరోజు పేదరికం 4.86%కి పడిపోయిందంటే ఈరోజు NREGS ఇంకా మెరుగుపరచాలని, దానివల్ల ఉపాధి ఇంకా కల్పించాలని, 100కు 100% అక్కడ ఉన్నటువంటి పేదరికం నిర్మూలన చేయాలనే ఆలోచనతోటి ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకొస్తే మా మీద బడ్డన్ పడ్డది, భూమి నక్క మీద తాటాకు పడ్డది అంటారు ఏంది అధ్యక్ష? అంటే మీరు పేదల పట్ల, అట్టడుగు బడుగు బలహీన వర్గాల పట్ల మీరు వారికి ఉపాధి కల్పించడం పట్ల మీకు చిత్తశుద్ధి లేదని స్పష్టమవుతున్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను అధ్యక్ష.
ఈరోజు వీళ్ళకి బాధ్యత ఉన్నదని అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని తీసుకొచ్చి వారికి పని దినాలు పెంచి వారికి అన్ని రకాలుగా సదుపాయాలు కల్పించి గతంలో జరుగుతున్నటువంటి ఎన్నో చిన్న చిన్నటువంటి మరి కొన్ని అంశాలు అధ్యక్ష, ఇప్పుడు అటెండెన్స్లో కానీ లేకుంటే రకరకాల చేసిన పనులు మళ్ళీ చేస్తున్నటువంటి కొన్ని కార్యక్రమాలు కానీ వాటన్నిటి కూడా సైంటిఫికల్గా అవన్నీ కూడా స్ట్రెంగ్తన్ చేసి అవన్నీ చిన్న చిన్న ల్యాప్సెస్ ఉంటే దాన్ని రెక్టిఫై చేసే దిశగా ఈరోజు ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చేసి ఒక ప్రణాళిక ప్రకారం తీసుకొచ్చినటువంటి ఈ స్కీమ్ని వీళ్ళు కొందరైతే ఎన్ఆర్ఈజీఎస్ ఎత్తేస్తుండేమో అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఎన్ఆర్ఈజీఎస్ ఎందుకు ఎత్తేస్తున్నాం అధ్యక్ష? స్ట్రెంగ్తన్ చేసి పని దినాలు పెంచినాం అధ్యక్ష. పేరు మార్చిందని దానికి ఇంత బాధ ఎందుకు అధ్యక్ష? అరే మీరు రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు, ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు, గాంధీ గాంధీ ఎయిర్పోర్ట్లు పెట్టుకొని మీరు ఈరోజు ఈ దేశంలో ప్రజల్ని తప్పుదో పట్టించారు అధ్యక్ష. ఈరోజు వాస్తవంగా జీరామ్జీ తప్పేంది అధ్యక్ష? ఒక సభ్యుడు మాట్లాడుకుంటూ జీరామ్జీ ఎట్లా పెడతారంటే ఏంది అధ్యక్ష? జీరామ్జీ అంటే ఏంది అధ్యక్ష? Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission Gramin. ఈరోజు ఇంత మంచి పేరు ఇంత మంచి కార్యక్రమాన్ని ఇంత మంచి పేరు పెట్టి మహాత్మా తప్ప గాంధీ గారి ఆశయాలను అనుగుణంగా వారు కలలు కన్నటువంటి స్వరాజ్యం గ్రామ స్వరాజ్యానికి ఆదర్శంగా తీసుకొని నిర్మించినటువంటి ఈ పథకంని వీళ్ళు ఈరోజు మా మీద బడ్డను పడుతుంది, మమ్మల్ని 40% కట్టమంటా ఉన్నారని చెప్పేసి బాధపడతా ఉన్నారు కదా అధ్యక్ష. ఈరోజు నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష, ఈ రాష్ట్రంలో గతంలో ఎలాంటి వ్యూహం లేకుండా చేసినటువంటి కార్యక్రమాలు అధ్యక్ష. ఇప్పుడు వికసిత్ గ్రామ పంచాయతీ ప్రణాళిక అనుగుణంగా పనులు ఉండాలి. దాంట్లో జలభద్రత కల్పన ప్రాధాన్యం ఇస్తారు అధ్యక్ష. జలభద్రతలో ఉపాధి హామీ కార్మికుల్ని జలభద్రత స్కీమ్లో కూడా వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలనేది దీంట్లో ముఖ్యమైన అంశం అధ్యక్ష. పూడికలు తీయించడం, దాన్ని స్ట్రెంథన్ చేసుకోవడం, బండ్ రైజింగ్, బండ్ స్ట్రెంథనింగ్ చేసుకోవడం, వారికి వ్యవస్థ లోపల వారిని కూడా ఇన్వాల్వ్ చేసేసి అక్కడ గ్రామ పంచాయతీల్లో కూడా వీళ్ళతోటి పనులు చేయించుకోవాలనేది కూడా వన్ ఆఫ్ the conditions దీంట్లో ఉంది అధ్యక్ష. అంటే ఈరోజు ఈ ఉపాధి హామీ కార్మికుల ద్వారా గ్రామ స్వరాజ్యంలో వారందరూ ఇన్వాల్వ్ అయ్యి ఆ గ్రామ అభివృద్ధి కోసం పనిచేసుకునేటువంటి విధంగా ఒక రూపకల్పన జరిపితే దాన్ని పూర్తిగా వారు స్టడీ చేయకుండా దాన్ని రాజకీయం చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు అధ్యక్ష. నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష, గ్రామీణ ప్రాంతంలో వసతులు విస్తరిస్తూ జీవనోపాధికి భరోసా కల్పించే సౌకర్యాలను పెద్దపీట వేస్తారు. దీంట్లో విపత్కర వాతావరణ పరిస్థితులు ఎదుర్కొనేందుకు అవసరమైనటువంటి ప్రత్యేక పనులు శాశ్వత ప్రతిపాదికను చేపట్టడమే కాకుండా వరదలు వచ్చినప్పుడు లేకుంటే ఎండలు వచ్చి అది కరువు వచ్చినప్పుడు వారికి స్పెషల్గా పని దినాలు కల్పించి వారికి ఉపాధి కల్పించేటువంటి ఆలోచన చేసినటువంటి ఒక మంచి ఆలోచనతో చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని మా మీద బర్డెన్ పడుతుంది, రాష్ట్ర ప్రభుత్వం మీద బర్డెన్ పడుతుంది ఆలోచన చేస్తూ వీళ్ళు దీన్ని రాజకీయం చేసే ప్రయత్నం చేయడం అది సమంజసం కాదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
పనికొచ్చే ఆస్తుల సృష్టి చేయడం అధ్యక్ష తప్ప అధ్యక్ష? గతంలో చేసినటువంటి పనులకు కాకుండా పనికొచ్చేటువంటి ఆస్తుల సృష్టి, ప్రజల ఆదాయాలు పెరుగుదల వంటి గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయాలి. జలాధారిత పనులు ప్రాధాన్యత ఇవ్వడం, భూగర్భ జలాలు పెరుగుతాయి. గ్రామీణ ప్రాంతాల్లో మార్కెట్లు అందుబాటులోకి తేవడంతో పాటు వ్యాపార కార్యకలాపాలను పెంచేందుకు రహదారులు నిర్మిస్తారు. గిడ్డంగుల సౌకర్యాలు, మార్కెట్ ఏర్పాటు అవుతాయి, అనుసంధానం జరుగుతుంది. జలరక్షణ, వరద నీటి పారుదల, భూ సంరక్షణ అవసరమైనటువంటి మౌలిక వసతులు కల్పించడం దీంట్లో ముఖ్య ఆదేశాలు అధ్యక్ష. మరి అలాంటి ముఖ్యమైనటువంటి పనులు చేయడానికి అంత మంచి రూపకల్పన చేసిన ఈ అంశంలో వీరు ఏం ఆలోచన చేయకుండా దీన్ని రాజకీయం చేసేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు అధ్యక్ష. జీరామ్జీ చట్టం వల్ల రైతులకు ఓనగూడ లాభం ఏమిటంటే అధ్యక్ష, వ్యవసాయ సీజన్లో పనులు రద్దీగా ఎక్కువ ఉన్న సమయంలో కూలీల కొరత తీర్చడం కోసం ఉపాధి హామీకి హాలిడే ప్రకటిస్తూ స్థానిక పరిస్థితులను బట్టి వ్యవసాయ పనులు రద్దీ సీజన్లు గుర్తించి ఉపాధి పనులు హాలిడే ప్రకటించి అధికారాన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పగించారు. 60 రోజుల పాటు పనులను నిలిపివేయడం వల్ల రైతు కూలీలకు లభ్యత పెరుగుతుంది, రైతు కూలీల రేట్లు, ఆహార ధరలు నియంత్రణ వీలవుతుందని మరొక ఆలోచన కూడా దీంట్లో ఉన్నది అధ్యక్ష. చట్టం వల్ల రైతులకు కలిగే ఇతర ప్రయోజనాలు ఏంటంటే అధ్యక్ష, జల ఆధారిత పనులతో పాటు నీటి లభ్యత పెరిగే బహుళ పంటలు సాగుకు వీలు చిక్కుతుంది. రహదారుల గిడ్డంకులు, మార్కెట్ అందుబాటులో రైతులకు నష్టాలు తగ్గుతాయి. వరద నీటి కాలువలు, జలభూ సంరక్షణ పనులు, పంట నష్టం తగ్గుతున్నది. మరో అవకాశం ఏంటంటే అధ్యక్ష, పథకం అమలు లేనప్పుడు కార్మికులు వ్యవసాయ పనులకు వెళ్ళడంతో పాటు వారికి ఎక్కువగా వేతనాలు దక్కుతాయి. ఇక రైతు కూలీలకు కొత్త పథకంలో 25% అదనంగా పని దినాలు లభిస్తాయి. వికసిత్ గ్రామ పంచాయతీ ప్రణాళికను ముందస్తు సిద్ధం చేయడం వల్ల ఎక్కడ ఏ పని జరిగేది ముందే తెలుస్తుంది. పని కల్పించకపోతే నిరుద్యోగ భృతి చెల్లించే తప్పనిసరి కావడం ఉపాధి చట్టపరమైనటువంటి రక్షణ ఉంటుంది. ఇప్పుడు మంత్రి గారు ఏం చెప్పారు అధ్యక్ష? 50 రోజులే పని అవుతుంది, మిగిలినప్పుడు పనే ఉండదు. ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో, దేశంలో ఎక్కడ కూడా 50 దినాల పని కల్పిస్తున్నారు అని అన్నారు కదా అధ్యక్ష. ఇక్కడ 125 రోజుల్లో 50 దినాలు పని కల్పిస్తే మిగిలిన 75 రోజులు నిరుద్యోగ భృతి ఇవ్వాల్సినటువంటి చట్టంలో దీంట్లో మరి చాలా స్పష్టంగా రాసిన అధ్యక్ష. మరి ఈ అంశం ఎందుకు మాట్లాడతలేరు అధ్యక్ష? ఈరోజు పని కల్పించాలన్న బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నది. ఒకవేళ పని కల్పించని పక్షంలో వారికి నిరుద్యోగ భృతి చెల్లింపు తప్పనిసరి కావడం అనేది చట్టంలో ఉన్న సంగతి బహుశా మంత్రి గారు చదవనట్టున్నారు. దయచేసి వారిని కూడా చదువుకొని అప్డేట్ కావాల్సిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష. విబిజీ రామ్జీ చట్ట రాష్ట్రాలకు భారమా అంటే ఉపాధి హామీ పథకం సంబంధిత 23 రాష్ట్రాల్లో ఇటీవల ఒక పరిశీలన జరిగింది. చేసిన వ్యయాలకు తగ్గట్టుగా పనులు లేవని అందులో తేలింది. యంత్రాలతో పని చేయిస్తున్నట్టు గుర్తించారు. నేషనల్ మొబైల్ మానిటరింగ్ సిస్టమ్ ఆధార్ను భారీ స్థాయిలో బైపాస్ చేశారు. వందల కోట్ల రూపాయలు దుర్వినియోగం జరిగింది. భారీ లీకేజీలు బయటపడ్డాయి. కొత్త చట్టంతో వీటిని అడ్డువేయాలని కేంద్ర ప్రభుత్వం తలంపుతో ఈ అక్రమాలకు, మోసాలకు కృత్రిమం మీద ఆధారంగా గుర్తిస్తామని చెప్పి తెలియజేశారు అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, దీనికి స్టీరింగ్ కమిటీ స్టేట్ గవర్నమెంట్ వేయాలి అధ్యక్ష. మానిటరింగ్ కూడా స్టేట్ గవర్నమెంట్ చేయాలి అధ్యక్ష. వీళ్ళకి కావాల్సినటువంటి ఫిక్స్డ్ అమౌంట్ ఏదైతే అలొకేట్ చేయాలనో కేంద్ర ప్రభుత్వం అమౌంట్ అలొకేట్ చేస్తుంది అధ్యక్ష. అమౌంట్ అలొకేట్ చేసిన తర్వాత పనులు గుర్తించడం, పనులు చేయించడం, స్టీరింగ్ కమిటీని మానిటరింగ్ చేయడం అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చినా మొత్తం అథారిటీ అంతా కూడా మానిటరింగ్ అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వమే చేయాల్సి ఉంటుంది. కాబట్టి మరి వీళ్ళకు ఏం బాధ వస్తుంది అధ్యక్ష? కేవలం వాళ్ళ మీద బడననా లేకుంటే పేరు మార్చిందనా? ఒకసారి దయచేసి నేను గౌరవ శాసనసభ్యులు చాలామంది ఉన్నారు, మంత్రి గారు కూడా మాట్లాడారు, ఒకసారి అప్డేట్ చేసుకొని మాట్లాడితే బాగుంటుంది అధ్యక్ష. కేవలం విమర్శ చేయాలి కాబట్టి, ఏదో ఒక రకంగా రాజకీయం చేయాలి కాబట్టి రాజకీయం చేసే ఆలోచనతో చేయడం కాదు అధ్యక్ష. ఎందుకంటే ఇది అట్టడుగు బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అంశం అధ్యక్ష. వారికి పని దినాలు పెంచుతూ వారికి ఎన్నో రకాలటువంటి యువతకు అధ్యక్ష, దీంట్లో ముఖ్యంగా యువతకు కూడా స్వయం ఉపాధి కోసం దీంట్లో అవకాశం ఇచ్చారు అధ్యక్ష, క్లాస్ పెట్టారు అధ్యక్ష. ఎందుకంటే చాలామంది గ్రామీణ ప్రాంతంలో యువత అన్ఎంప్లాయిడ్ యూత్ పెరిగి ఉన్నారు. అన్ఎంప్లాయిడ్ యూత్ కోసం మరి ఒక ఆలోచన చేసి వారికి ఒక క్వాలిటీ వర్క్ ఇవ్వాలని, స్కిల్ డెవలప్మెంట్ చేయాలని కూడా ఆలోచన చేశారు అధ్యక్ష. స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వారికి కూడా స్కిల్ బేస్డ్ ఉపాధి కల్పించడానికి కూడా దీంట్లో ఆలోచన చేశారు అధ్యక్ష. మరి ఇవన్నీ కూడా బహుశా మరో స్కిప్ అయినట్టున్నారు. దయచేసి ఒకసారి అప్డేట్ కావాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. అంతే కదా అధ్యక్ష, ఇప్పటి నుంచి 6 నెలల్లో రాష్ట్ర ప్రభుత్వాలు ఉపాధి హామీ చట్టం చేయాలి, ఈ నిబంధనలకు అనుగుణంగా పథకాలు అమలు చేయాలి అధ్యక్ష. కొన్ని పరిమితుల ఆధారంగా ఒక్కో రాష్ట్రానికి నిర్దిష్టమైన మొత్తాన్ని కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తుంది. కేంద్ర ప్రభుత్వం అనుమతించినటువంటి పరిమితిని మించి ఖర్చు పెట్టాల్సి వస్తే అదనపు మొత్తం మాత్రం రాష్ట్ర ప్రభుత్వం భరించాలి అధ్యక్ష. అట్లీస్ట్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పూర్తి నిధుల్ని సద్వినియోగం చేసేసి ఉపాధి కూలీల వరకు చేసే విధంగా పనిచేయాల్సిందిగా దయచేసి వారికి కోరుతా ఉన్నాను అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, 2005లో ప్రవేశపెట్టినప్పుడు ఇది ఎన్ఆర్ఈజిఎస్ పథకమే అధ్యక్ష. 2009లో కాంగ్రెస్ పార్టీ రెండోసారి అధికారం వచ్చినప్పుడు అప్పుడు మార్పులు చేర్పులు చేసి మహాత్మా గాంధీ పేరు యాడ్ చేశారు. కానీ ఈ స్కీమ్ పెట్టినప్పుడు మహాత్మా గాంధీ గారి పేరు లేదు అధ్యక్ష. మరి ఈరోజు దానికి జీరామ్జీ అనేసరికి వీళ్ళకి ఎందుకు బాధ అవుతుంది అధ్యక్ష. మేము ఒకటే అడుగుతా ఉన్నాం అధ్యక్ష, ఎంఎన్ఆర్ఈజిఎస్ వల్ల ఉత్పాదన లేని పనులు, దీర్ఘకాలిక ఆస్తుల కొరత, వేతన అభివృద్ధి లేదు అన్న ఆరోపణలు ఉండే అధ్యక్ష. పనుల్లో కొంత అవినీతి జరుగుతుందని, పూడిక తీసిన చెరువుల్లోనే మళ్ళీ పూడిక తీస్తున్నారని, పనుల్లో నాణ్యత లేదని మరి ఆరోపణలు ఉన్నాయి. దీని మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక సార్లు చర్చ జరిపినారు అధ్యక్ష. వీటన్నిటి కూడా స్ట్రీమ్లైన్ చేద్దామనే అధ్యక్ష, ఇది విబిజీ రామ్జీ స్కీమ్ని ప్రధానంగా కనిపించేటువంటి అంశాలు ఒకసారి చెప్తాను అధ్యక్ష. ఉపాధి హామీ నుంచి గ్రామ ఆర్థిక పునర్నిర్మాణం దాకా, వేతన ఆధారిత పనుల కంటే ఆస్తి సంపద సృష్టి, స్కిల్ డెవలప్మెంట్ ప్లస్ పని, గ్రామాన్ని లేబర్ పూల్గా కాకుండా ఎకనామిక్ యూనిట్గా చూడడం, గ్రామీణులకు తాత్కాలిక ఉపాధి సరిపోదు, వాళ్లకు శాశ్వత ఆదాయ మార్గాలు కావాలి. ఈ లాజిక్ ప్రకారం కాలువలు, నీటి నిల్వలు, గ్రామీణ మౌలిక సదుపాయాలు, సూక్ష్మ పరిశ్రమలు, వ్యవసాయ అనుబంధ యూనిట్లు వంటి ఆస్తుల ద్వారా గ్రామ దీర్ఘకాలిక నిలబడుతున్నది కేంద్ర ప్రభుత్వ అభిప్రాయం అధ్యక్ష. గ్రామీణ అభివృద్ధికి స్ట్రక్చరల్ షిఫ్ట్, ఉపాధిని ఒక సామాజిక సంక్షేమ పథకం కాకుండా గ్రామ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసే సాధనంగా మార్చాలన్న ఆలోచన స్పష్టంగా కనిపిస్తుంది అధ్యక్ష. నైపుణ్యం ద్వారా ఉపాధి నాణ్యత పెరగడం, స్కిల్ ఆధారిత పనులు యువతకు దీర్ఘకాలిక ఉపయోగం, మార్కెట్తో అనుసంధానం సరైన అమలు జరిగితే అది గ్రామీణ నిరుద్యోగానికి పరిష్కారంగా మారవచ్చు అధ్యక్ష. నిధులు వినియోగంలో సమర్థత, ఒక రకమైనటువంటి పనులు మళ్ళీ మళ్ళీ చేయడం తగ్గించి స్థిరమైన ఆస్తులపై ఖర్చు పెట్టాలని దృష్టికోణం సిద్ధాంతపరంగా సరైనదే కదా అధ్యక్ష. ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి ఈ పథకంలో మరి కేంద్రం 90% భరించేది, రాష్ట్రం 10% భరిస్తే ఇప్పుడు పెరిగిన పనిదినాల ద్వారా మరి దాన్ని 60-40 చేస్తే దాని మీద మరి ఇన్ని రకాలుగా వారికి ఎందుకు మరి బాధపడతా ఉన్నారో ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, ఇది తొలుత గ్రామీణ లింక్ రోడ్లకు మాత్రమే ఉపాధి హామీలో అనుమతి ఉండే అధ్యక్ష. క్రమంగా సిమెంట్ రోడ్లు తర్వాత అనుమతి వచ్చేలా రాష్ట్ర ప్రభుత్వం అనుసంధానం చేసింది. గ్రామ పంచాయతీ, అంగన్వాడీ భవనాలు, మహిళా సమాఖ్య భవనాలు కూడా ఉపాధి హామీలు అనుసంధానం చేసుకుని నిర్మించాలో ఏర్పాటు చేసింది అధ్యక్ష. ఇలా రాష్ట్రంలో సుమారు 266 రకాల పనులు ఉపాధి హామీకి అనుసంధానమైన అధ్యక్ష. అవేమీ మార్చడం లేదు అధ్యక్ష. అవి యాజ్ it ఈస్గా 266 రకాల ఉపాధి పనులు ఉంటూనే ఇంకా దీన్ని స్ట్రెంగ్తన్ చేయడానికి ఇంకా కొన్ని యాడ్ చేశారు తప్ప వాటిని ఎవ్వి కూడా తొలగించలేదనేది మరి మీ ద్వారా నేను మంత్రి గారికి తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. మరి అది ఆల్రెడీ చట్టం వచ్చి ఇంప్లిమెంట్ అవుతుంది, మరి బహుశా వరకు అప్డేట్ కానట్టుంది అధ్యక్ష. ఈ వరకు రాష్ట్ర ప్రభుత్వం తనదైన చట్టం చేయాల్సి ఉంటుంది అధ్యక్ష. మరి రాష్ట్రం తన చట్టం తీసుకొచ్చి మీరు ఇంకా దీన్ని మరి ఎట్లా మాడిఫై చేస్తారు, ఎట్లా మరి ఉపాధి హామీ కింది వరకు కూడా అందరికి అందజేయడానికి మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారో అది మీరు ఒకసారి ఆలోచన చేయాలి అధ్యక్ష. కొత్త చట్టం ప్రకారం ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం అవసరాలకు అనుగుణంగా ఉపాధి హామీ పథకాన్ని రూపొందించుకోవాలి. దాని అమలుకు అయ్యే వ్యయం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 60-40 నిష్పత్తిలో భరిస్తాయి. ఇందుకు